హాయ్ అండి, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి అండ్ అలాగే సబ్స్క్రైబర్స్కి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అంటే మనస్సు నిండా హాయిని నింపుకొని శివనామస్మరణను వల్లవేస్తూ రాత్రంతా త్రికరణ శుద్ధిగా ఉపవాసం ఆచరించే పర్వదినం. ఆ పరమేశ్వరుడి కరుణాకటాక్షం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడు మహాతపస్వి, లోకక్షేమం కోసం చేసే తపస్సు ఇది. ఏ మంచి పని అయినా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలని, దేనికి చలించరాదని ఈ శివతత్వం బోధిస్తుంది. పరమేశ్వరి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఈ మహాశివరాత్రి రోజున ఎలా పూజ చేసుకున్నాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఆ మహాశివరాత్రి పర్వదినాన ఎర్లీ మార్నింగ్ లేచేసి హెడ్ బాత్ చేసేసి ఇక్కడైతే మహాశివలింగాన్ని తయారు చేసుకున్నాను. నా దగ్గర అయితే శివలింగం లేదు, సో అందుకని నేను మహాశివలింగాన్ని క్లేతో తయారు చేసుకున్నాను. ఇలా నేను తయారు చేసుకున్నటువంటి ఈ మహాశివలింగాన్ని పూలతోటి అందంగా అలంకరించుకున్నాను. అండ్ అలాగే మా దగ్గర ఉన్నటువంటి ఈ మహాశివుని ఫోటోకి పసుపు కుంకుమ పూలతోటి అందంగా అలంకరించుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి పిండి దీపాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ పిండి దీపం కోసం నేను ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి, పసుపు, కుంకుమ, విభూది, కొంచెం నెయ్యి అండ్ అలాగే పాలతోటి ఈ దీపాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పిండి దీపానికి పసుపు, కుంకుమ, పూలతోటి అందంగా అలంకరించి దీపం పెట్టేశాను. ఈ మహాశివరాత్రి పర్వదినాన ముఖ్యంగా పాటించవలసినవి మూడున్నాయండి. అవేంటో నేను చెప్తూ ఉంటాను. ఈ మహాశివరాత్రి రోజున నేను ఎలా పూజ చేసుకున్నానో చూస్తూ వినేసేయండి. మొట్టమొదటిది ఉపవాసం ఉండడం, తర్వాత రాత్రి జాగరణ చేయడం, మరొకటి శివనామస్మరణతో అభిషేకాలు చేయడం. ఈ మూడు ఈ మహాశివరాత్రి పర్వదినాన ముఖ్యంగా పాటించవలసినవి. నాకైతే 2 ఇయర్స్ బాబు అండ్ అలాగే 8 మంత్స్ బాబు. సో నాకైతే వీలు కుదరక ఉపవాసం ఉండలేదు, రాత్రి జాగరణ చేయలేదు. శివనామస్మరణతో అభిషేకాలు చేసుకుంటూ ఇంట్లోనే పూజ చేసుకున్నాను. అసలు శివరాత్రి వస్తుందంటే చాలామంది భక్తులు ఉపవాసాలు చేసేందుకు, ఆలయాలకు వెళ్ళేందుకు ముందు నుంచే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు కదా. రకరకాల పండ్లు కొనుక్కొచ్చి స్వామివారికి పూజ చేస్తారు. పండ్లను నైవేద్యంగా పెట్టి భక్తులు కూడా వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. అయితే అందరికీ తెలిసిందే, శివ అంటే శంకరుడు, వీరిద్దరి కలయికే శివరాత్రి. శివపార్వతులకు కళ్యాణం జరిగిన రాత్రే ఈ శివరాత్రిగా జరుపుకుంటాం కదా. నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, పార్వతీ పరమేశ్వరుల కంటే ముందు వివాహమైన దంపతులు ఎవరూ లేరు. వారికంటే ముందు పెళ్ళైన వాళ్ళు పురాణాల్లో కనిపించరు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులుగా కీర్తిస్తారు.
సో ఆ శివపార్వతుల కళ్యాణమే మహాశివరాత్రి పర్వదినమైంది. సో సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి కదా. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం ఈ మహాశివరాత్రి కదా. ఈ మహాశివరాత్రి పర్వదినాన పగలంతా ఉపవాసం ఉండి మనసుని దైవ చింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేతే శివరాత్రిగా పిలువబడుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉందంట. నాకైతే తెలీదు. ఈ కథ మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కథ తెలియని వాళ్ళ కోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకరోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటా మాట పెరిగి వారిరువురిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవాలనుకున్నారంట. ఇక అలా అలా వారిద్దరి మధ్య మాట మాట పెరుగుతూ పెరుగుతూ వాదన అనేది పీక్ స్టేజ్కి చేరిపోయిందనమాట. ఇక వారిరువురిలో అయితే ఎవ్వరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజున ఇద్దరికీ మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడంట. ఇక ఈ బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న ఆ మహాశివుని గురించి తెలుసుకోవాలని విష్ణువేమో వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగ అడుగు భాగాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. మరోవైపు బ్రహ్మ తన హంస వాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభిస్తాడు. ఇక ఈ బ్రహ్మ విష్ణువులు ఇద్దరు ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలేదో చివరేదో తెలియక వెతుకుతూ వెతుకుతూ అలసిపోతారనమాట. చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరూ కలిసి శివుని వద్దకు చేరుకొని మేము నీ శక్తిని తేల్చుకోలేకపోతున్నాము అని అంటారు. అలా అడగగానే శివుడు చిరునవ్వు నవ్వి మీలో ఎవరు గొప్ప అనే పోటీతో వాదోపవాదనతో ఉన్న దాన్ని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారాన్ని అవతరించాల్సి వచ్చింది అని చెప్తాడు. సో అప్పుడు ఆ బ్రహ్మ విష్ణువులిద్దరూ ఆ మహాశివుని గొప్పతనాన్ని గ్రహించి పూజిస్తారు. ఆ రోజే మహాశివరాత్రి పర్వదినమైందని పురాణ కథనం. మీలో ఎంతమందికి ఈ స్టోరీ తెలుసో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పూజ చేసేసి దేవునికి నైవేద్యం పెట్టేసి ఇక్కడైతే అభిషేకాలు చేస్తున్నాను. నేను ఇక్కడ తయారు చేసుకున్నటువంటి ఈ శివలింగం వచ్చేసి చిన్ని శివలింగం కాబట్టి కొంచెం నీళ్ళతోటి కొన్ని కొన్ని పాలతోటి అభిషేకం చేస్తున్నాను. మీరు ఈ అభిషేకాలు చేస్తున్న ప్రతిసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 3 సార్లు అనుకుంటూ అభిషేకం చేయాలి. నేనైతే ఈ అభిషేకాలను నీళ్లతో, పాలతో, తేనెతో, నెయ్యితో, పెరుగుతో, పూలతో, పసుపు, కుంకుమ, విభూతులతో చేసుకున్నాను. సో మీకు ఏవైతే వీలు కుదురుతాయో వాటితోటి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 3 సార్లు అనుకుంటూ అభిషేకం చేసుకోండి. ఏ అభిషేకాలు చేసినా చేయకపోయినా ఆ మహాశివలింగం మీద కాసిన్ని నీళ్లు పోసినా పులకరించిపోతాడు ఆ మహాశివుడు. అంతటి గొప్పవాడనమాట.
స్వామికి భక్తితో నీళ్లతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తుల భక్తికి స్వామి పొంగిపోతారు. అందుకే ఆ అభిషేక ప్రియుణ్ణి భోళాశంకరుడు అంటుంటారు. ఈ మహాశివుడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను తీరుస్తూ రక్షించుకుంటాడు. సో ఇలా ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా దేవునికి పరమాన్నం వండి పూజిస్తారు. సో ఈ ఉపవాస దీక్ష ఏంటి అంటే ముఖ్యంగా మనకున్న ఆకలి సాటి వారికి కూడా ఉందని గ్రహించి భగవంతుని అనుగ్రహం వలన మనకు కలిగిన దానిలో మనకున్న సంపదలో మనవంతుగా కర్తవ్య బాధ్యతను చేపడితే ఆ భగవంతుడు మన దాన ధర్మ బుద్ధికి మెచ్చి కోరిన కోరికలు తీర్చి అన్ని విధాల రక్షణగా తోడు నీడగా నిలుస్తాడు. సో మీరు చూసే ఉంటారు కదా, మంజునాథ మూవీలో చిరంజీవి గారు పరమశివుడిగా నటించారు. పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దానాలను ఏ రూపంలోనైనా వచ్చి భిక్ష తీసుకొని దానం చేసి వారిని అనుగ్రహిస్తాడు. చూశారు కదా మంజునాథ మూవీలో. సో అలా దాన ధర్మాలు చేస్తే తిరిగి మనకు బావిలో నీరుని తోడితే తిరిగి కొత్త నీరు ఎలా వస్తుందో, సో అదేవిధంగా మన దాన ధర్మాల పుణ్యఫలం కూడా మనకు మన కుటుంబ సభ్యులకు ఏదో రకంగా లభిస్తుందన్నమాట. అలా అని అందరినీ కాదు, ఎన్నో దాన ధర్మాలను కాదు, ఉన్నంతలో లేని వాళ్ళకి ఎంతో కొంత సహాయం అందించండి. మన దాన ధర్మాల పుణ్యఫలం మనకు మన కుటుంబ సభ్యులకు ఏదో ఒక రూపంలో ఆ పరమశివుడు కల్పిస్తారు. సో నేనైతే ఈ మహాశివరాత్రి పర్వదినాన ఇలా అభిషేకాలను చేసుకుంటూ నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఫైనల్గా ఈ మహాశివరాత్రి పర్వదినాన నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, శివుడంతటి వాడే తన సగభాగాన్ని భార్య పార్వతీదేవికి ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా మారిపోయాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించి ప్రేమ పంచాలన్నదే ఇందులోని భావం కదా. అండ్ అలాగే ఈ మహాశివరాత్రి పర్వదినానే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కూడా వచ్చింది కదా. మనిషి చరిత్రకు మొదలు మహిళే. ఎంతటి చరిత్ర సృష్టించిన వారైనా ఒక స్త్రీకి కొడుకే. ఎంతమంది కొడుకులు ఉన్నా కూతురు చూపించే ప్రేమే వేరు కదా. యాజ్ ఏ మదర్గా, వైఫ్గా, కూతురిగా, సోదరిగా ఆమె చూపించే ప్రేమ ముందు ఎంత కష్టమైనా ఎగిరిపోతుంది కాదంటారా? అలాంటి మహిళ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. సో అలాంటి స్త్రీని గౌరవించాల్సిన బాధ్యత కూడా మనందరిది. సో ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారు అంటుంటారు కదా. So respect every woman in the world. మన మహిళలందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. మీకు ఈ మహాశివరాత్రి పర్వదినాన నా పూజా విధానం అనేది నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఓం నమః శివాయ.